హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ డిసీజ్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే Autism spectrum disorder, లేకపోతే దీన్ని ఆటిజం అంటారు. ఈ ఆటిజంలో మనం స్పెసిఫిక్ టాపిక్లో మనం ఏం తెలుసుకుందామంటే, ఆటిజంకి చిన్నపిల్లల్లో చేసే ultrasound scan, అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మదర్కి ultrasound scan అని చేస్తారు. ultrasound scan ఎందుకు చేస్తారంటే ఫీటస్ బాగా డెవలప్ అవుతుందా లేదా, బేబీ బాగా డెవలప్ అవుతున్నాడా, ఏమన్నా బర్త్ డిఫెక్ట్స్ వస్తున్నాయా అని కనుక్కోవడానికి ultrasound scan చేస్తారు. ఆ స్కాన్ చేయడం వల్ల ఏమన్నా ఆటిజం వచ్చే ఛాన్స్ ఉందా అని మనము క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. సో అసలు స్కానింగ్ అనేది మంచిదా కాదా, చేయించుకుంటే ఎలా చేయించుకోవాలనేది క్లియర్గా మనము ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్లో మనము ఈరోజు చూద్దాం. సో ఈ ultrasound ఎఫెక్ట్ని మనము ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్లో ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ముందు మనం ఒక సైంటిస్ట్ గురించి తెలుసుకోవాలన్నమాట. ఆ సైంటిస్ట్ పేరే పాస్కో రికీషా అనమాట. ఈ సైంటిస్ట్ ఇక్కడ చూడండి, ఈయన పాస్కో రికీషా. ఈయన ఏంటంటే ఎక్స్పర్ట్ అనమాట. దేంట్లో? న్యూరోబయాలజీ. న్యూరోబయాలజీ అంటే ఏంటి? మన నర్వస్ సిస్టమ్ గురించి, మన బ్రెయిన్ ఎలా ఫంక్షన్ అవుతుంది, మన స్పైనల్ కార్డ్ ఎలా ఫంక్షన్ అవుతుంది, మనకు సెన్సెస్ ఎలా వస్తున్నాయి, మన మోటార్ యాక్షన్స్ ఎలా, ఆ నరాలకు సంబంధించిన ఎక్స్పర్ట్ అనమాట. ఆ నరాలకు సంబంధించిన ఎక్స్పర్టీస్లో కూడా ఈయన రెండిట్లో ఎక్స్పర్ట్. ఒకటేంటంటే అనాటమీ అండ్ ఎంబ్రియాలజీ. అనాటమీ అంటే study of structure. So brain structure ఎలా ఉంది, ఎంత హైట్ ఉంది, ఎంత వెయిట్ ఉంది, లేకపోతే బ్రెయిన్లో ఉన్న పార్ట్స్ ఏంటి, నర్వస్ సిస్టంలో ఉన్న పార్ట్స్ ఏంటి, అంటే ఫిజికల్గా బ్రెయిన్ని తెలుసుకోవడాన్ని అనాటమీ అంటారనమాట. అదేవిధంగా ఎంబ్రియాలజీ. ఎంబ్రియాలజీ అంటే ఏంటంటే పిల్లలు గర్భవతులు అయినప్పటి నుంచి, అంటే స్పర్ము ఎగ్గు కలిసినప్పటి నుంచి వాళ్ళు డెలివరీ అయ్యే వాళ్ళకు వాళ్ళల్లో ఎటువంటి చేంజెస్ వస్తాయి, పిండం అనేది డెవలప్ అవుతూ ఉంటుంది చూసారా, ఎంబ్రియో అనేది డెవలప్ అవుతుంది చూసారా, ఎంబ్రియో డెవలప్ అయ్యేటప్పుడు కాళ్ళు ఎలా వస్తున్నాయి, చేతులు ఎలా వస్తున్నాయి, బ్రెయిన్ ఎలా డెవలప్ అవుతుంది, హార్ట్ ఎలా డెవలప్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ ఎలా డెవలప్ అవుతుంది, అంటే పిల్లలు ఈ 9 నెలలు కడుపులో ఉంటారు కదా, ఆ టైంలో వాళ్ళని స్టడీ చేయడాన్నే మనం ఎంబ్రియాలజీ అంటాం అనమాట. ఈ సైంటిస్ట్ పాస్కో రికీషా దాంట్లో ఎక్స్పర్ట్ అనమాట. ఈయన ఎక్కడ పనిచేసేవాళ్ళు అంటే neurobiology department of Yale University in USA. మనకి యూఎస్ఏలో యేల్ యూనివర్సిటీ అని ఉంది. ఆ యూనివర్సిటీలో ఈయన న్యూరోబయాలజీ డిపార్ట్మెంట్లో పెద్ద సైంటిస్ట్ అనమాట. సో ఈయన ఏం చేశారంటే ఆల్మోస్ట్ ఒక 20 to 25 years experiment చేశారు, ఫ్రమ్ 1970 to 1990s. ఆయన చెప్పింది ఏంటంటే మన బ్రెయిన్ డెవలప్ అయ్యేటప్పుడు, చిన్నపిల్లల బ్రెయిన్ డెవలప్ అయ్యేటప్పుడు ఈ నర్వ్ సెల్స్ అనేవి ఒక దగ్గర పుట్టి ఇంకో దగ్గరికి మైగ్రేట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాయింట్లో పుట్టాయి, ఓకే, ఈ పాయింట్లో పుట్టాయి, ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలి అంటే మన సెరిబ్రమ్కి వెళ్ళాలి, ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ అయ్యి అక్కడ సెటిల్ అయిన తర్వాత ఇవి కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేస్తాయంట. ఒక నర్వ్ సెల్కి ఒక నర్వ్ సెల్కి మధ్య కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేస్తాయి. ఎప్పుడైతే ఇవి కరెక్ట్ ప్లేస్కి పోయి చేస్తాయో, కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేస్తాయో, అప్పుడే బ్రెయిన్ అనేది పూర్తిగా డెవలప్ అయినట్టు, ఫంక్షన్ కూడా బాగానే ఉంటుంది. ఇది సరిగ్గా పోకుండా సరిగ్గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయలేకపోతే నర్వ్ డిఫెక్ట్స్ అనేవి, లేకపోతే సైకలాజికల్ ప్రాబ్లమ్, డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ అనేవి వస్తుంటాయని ఈయన కనుక్కున్నారనమాట. సో అది ఏంటి, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఏదన్నా ఎక్స్టర్నల్ కాజ్, అది ఏదన్నా కావచ్చు, ఒక హార్మోన్ కావచ్చు, ఒక వైరస్ కావచ్చు, ఒక ఇన్ఫెక్షన్ కావచ్చు. అదేవిధంగా ఆయన చెప్పింది ఏంటంటే ultrasound స్కాన్స్ కూడా పిల్లల్లో ఎక్కువ చేస్తే, కడుపులో ఉన్నప్పుడు ఎక్కువ చేస్తే ఈ ప్రాసెస్ దెబ్బతింటుంది, ఈ మైగ్రేషన్ దెబ్బతింటుంది, న్యూరల్ కనెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ దెబ్బతింటుంది, ఇందువల్ల ఆటిజం వచ్చే ఛాన్స్ ఉంటుంది అని కనుక్కున్నారు. సో ఈయన ఏం చెప్తారంటే ఈయన స్టడీస్ మౌస్లో కూడా చేశారనమాట. బట్ ఈయన చెప్పిన తర్వాత ఏమైంది అంటే most of the clinical trials, చాలా క్లినికల్ ట్రయల్స్ జరిగాయి, క్లినికల్ స్టడీస్ జరిగాయి ultrasound వల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తుందని. మోస్ట్ ఆఫ్ the clinical ట్రయల్స్లో ఏమంటారంటే ultrasound వల్ల ప్రాబ్లం రాదు అంటారు. అయినా కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ultrasound అనేది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ చేయించాలి, దానివల్ల రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ. బట్ ఎలా చేయించాలి? అనవసరంగా ఎప్పుడూ ultrasound scan అనేది చేయించకూడదు. సో ఎంత తక్కువ ultrasound scan చేపిస్తే అంత మంచిది. అదేవిధంగా ఇమ్మీడియట్గా ప్రెగ్నెన్సీ రావడం కంటే లేట్ ప్రెగ్నెన్సీలో అల్ట్రాసౌండ్ చేయించడం అనేది మంచిది. సో మీరు రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి, ఎంత తక్కువ అల్ట్రాసౌండ్ చేస్తే అంత మంచిది, అంతేకాకుండా ఎంత లేట్గా చేస్తే అంత మంచిది. సో ఈ డెసిషన్స్ అన్నీ మీరు డాక్టర్కి వదిలేయండి. మీరు ultrasound అనేది మల్టిపుల్గా చేయొచ్చు, ఎర్లీ స్టేజెస్లో అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఏ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అయినా ఆటిజం వచ్చే ఛాన్స్ ఉంటుంది. మేబీ 1000లో ఒకరికి రావచ్చు, బట్ ఆ ఒక్క కిడ్ మీరే కావచ్చు. ఎందుకు ఆ రిస్క్ తీసుకోవడం? అందుకు ultrasound ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ చేయించండి, ఎంత లేట్గా వీలైతే అంత లేట్గా చేయించండి. అది కూడా ఓన్లీ మెడికల్ గైడెన్స్లో చేయించండి. మీరు ఓన్ డెసిషన్ మాత్రం అల్ట్రాసౌండ్లో ఎప్పుడూ తీసుకోవద్దు. సో ఈయన పాస్కో రికీషా, ఈయన great scientist, neurobiologist or expert in anatomy and expert in embryology, especially brain embryology. Conventional treatment for autism అంటే ఏంటంటే మీరు ఒక వెస్ట్రన్ మెడిసిన్ అంటారు, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు, మీరు ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, ఒక న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, లేకపోతే ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్ని మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాము. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ప్రాబ్లం ఏమంటే మనకు డిఫరెంట్ సిస్టమ్స్ ఉంటాయన్నమాట. డోపమైన్ సిస్టమ్ అని, సెరటోనిన్ సిస్టమ్ అని, ఆక్సిటోసిన్ సిస్టమ్ అని, వాసోప్రెసిన్, ఇవన్నీ హార్మోన్స్ అనమాట. ఈ డిఫరెంట్ రోల్స్ ఉన్నాయి. వీళ్ళు ఇచ్చే మెడిసిన్స్ ఏం చేస్తాయంటే డోపమైన్ ఎక్కించడం కానీ తగ్గించడం కానీ, సెరటోనిన్ ఎక్కించడం కానీ తగ్గించడం, అదేవిధంగా ఆక్సిటోసిన్, వాసోప్రెసిన్, ఇవన్నీ చాలా సెన్సిటివ్ హార్మోన్స్. ఈ డోపమైన్ ఎందుకు యూజ్ అవుతుందంటే మీ ప్లెజర్ లేకపోతే మీ పర్సివరెన్స్, మీరు ఏదన్నా సాధించాలి అనుకుంటే దాంట్లోంచి ప్లెజర్ రావాలంటే డోపమైన్ అనేది చాలా అవసరమైన హార్మోన్ అనమాట. అదేవిధంగా సెరటోనిన్ ఏం చేస్తుందంటే మీకు సాటిస్ఫాక్షన్, లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉండాలంటే సెరటోనిన్ సిస్టమ్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ ఆక్సిటోసిన్, వాసోప్రెసిన్, ఇవన్నీ బాండింగ్ హార్మోన్స్. ఈ బాండింగ్ హార్మోన్స్, ఆక్సిటోసిన్ అనేది విమెన్లో చాలా ఇంపార్టెంట్, బట్ వాసోప్రెసిన్ అనేది మెన్లో చాలా, అంటే చిన్నపిల్లల కిడ్స్లో, మగవాళ్ళలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైతే వీటిని ఎక్కించి తగ్గించే మెడిసిన్స్ వాడతామో సో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆటిజం సింటమ్స్తో పాటు దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అదేవిధంగా యాంటీ డిప్రెసెంట్స్, బాగా డిప్రెస్డ్గా కనిపించాడు అనుకోండి ఒక ఆటిజం కిడ్, వాళ్ళకి యాంటీ డిప్రెసెంట్స్ ఇస్తారనమాట.
లేకపోతే స్టిమ్యులెంట్స్ ఇస్తారు. యాంగ్షియస్గా కనిపిస్తే యాంగ్జియోలైటిక్స్ ఇస్తారు. దీనివల్లంతా ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆటిజం వల్ల వచ్చే సిమ్టమ్సే కాకుండా దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా మీరు ఎండ్యూర్ చేయాల్సి వస్తుంది. బట్ దీనికంటే బెటర్ ఆప్షన్ ఏదన్నా ఉందా అంటే డెఫినెట్గా ఉంది, అదే హోమియోపతి. హోమియోపతిలో మనము ఆటిజంని ఎలా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అని చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటంటే ప్రివెంట్. మనకు ఆటిజం డెవలప్ అవుతూ ఉంది, రోజు రోజుకి కొత్త సిమ్టమ్స్ ఉన్నాయి, ఉన్న సిమ్టమ్సే ఎక్కువ అవుతున్నాయి. హోమియోపతి వాడడం వల్ల ఆ సిమ్టమ్ ప్రోగ్రెస్ అనేదాన్ని మనం ప్రివెంట్ అనేది చేసుకోవచ్చు. అది ఫస్ట్. ఆల్రెడీ ఆటిజం వచ్చింది, కొన్ని కేసెస్లో మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు ఆటిజం అనేది. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనం ఏంటంటే ఆటిజం సిమ్టమ్స్ని రిలీవ్ చేస్తామన్నమాట. రిలీవ్ చేయడం అంటే ఏంటి? ఇంటెన్సిటీ ఆఫ్ the symptoms తగ్గించడం, ఫ్రీక్వెన్సీ తగ్గించడం, డ్యూరేషన్ తగ్గించడం, నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ తగ్గించడం హోమియోపతిలో బాగా చేసుకోవచ్చు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ట్రీట్ చేసిన ఆటిజం కిడ్స్లో ఆల్మోస్ట్ ఆల్ ఆటిజం కిడ్స్లో ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సిమ్టమ్స్ అనేది కనపడింది అనమాట. నేను కంప్లీట్గా క్యూర్ చేస్తానని చెప్పట్లేదు, కొన్ని కేసెస్లో క్యూర్ చేయొచ్చు. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనం మంచి రిలీఫ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ కాళ్ళపైన నిలబడేటట్లు, సో సివియారిటీని బాగా తగ్గించే విధంగా మనము ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. ఇవన్నీ ఏ విధంగా అంటే సేఫ్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా, మనం అలోపతిలో ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ చూసామో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మంచిగా సేఫ్గా ట్రీట్మెంట్ చేయొచ్చు. నెక్స్ట్ అంటే చాలా ఎఫెక్టివ్. మీరు ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి తీసుకోండి, వెస్ట్రన్ మెడిసిన్ తీసుకోండి, ఇంకా ఏ మెడిసిన్ అన్నా తీసుకోండి, అన్నిటికంటే చాలా ఎఫెక్టివ్గా హోమియోపతి మెడిసిన్ అనేది పనిచేస్తుంది. అంతేకాకుండా టైమ్లీ, కరెక్ట్ టైంలో పనిచేస్తుంది. సో ఆటిజంలో మనకు గోల్డెన్ పీరియడ్ ఏంటంటే 2 years నుంచి 13 years వరకు. ఎందుకు 2 years నుంచి 13 years వరకు అంటే న్యూరోప్లాస్టిసిటీ ఆఫ్ ఎ బ్రెయిన్ అంటాం అనమాట. బ్రెయిన్ని మోల్డ్ చేయాలన్నా మన పాత వాళ్ళు చెప్తారనమాట. ఏం చెప్తారు? చిన్నప్పుడు వచ్చిన అలవాట్లు పోవు అంటారు అనమాట. ఎందుకంటే మన బ్రెయిన్ అలా ఫిక్స్ అయిపోతుంది. సో ఎస్పెషల్లీ 2 years నుంచి 13 years వరకు మనం ఆటిజంకి ట్రీట్మెంట్ తీసుకుంటే ఏంటంటే రెస్పాన్స్ అనేది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలోనే బ్రెయిన్లో న్యూరోప్లాస్టిసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే బ్రెయిన్ని మనం మోల్డ్ చేయగలం. 13 years నుంచి 25 years వరకు కూడా ఉంటుంది, బట్ ఏంటంటే ఇది చాలా తగ్గిపోతుంది అనమాట. గోల్డెన్ పీరియడ్ ఏంటంటే 2 years నుంచి 13 years వరకు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో ఆ టైంలో మనం ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా వరకు మనము ఈ సిమ్టమ్స్ అన్నీ రివర్స్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. అన్నిటికంటే స్పెషాలిటీ ఏంటంటే స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్. మీరు ఆటిజం తీసుకోండి, ఆటిజంలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే స్పెక్ట్రమ్ అనమాట. ఒక సిమ్టము, రెండు సిమ్టమ్లు, మూడు సిమ్టమ్, ఒక 1000 సిమ్టమ్స్ ఉంటాయి. అఫ్కోర్స్ ఈ 1000 సిమ్టమ్స్ ఒక కామన్ ప్యాటర్న్ ఉంటుంది. మేబీ వాళ్ళ కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే రిపీటెడ్ బిహేవియర్స్ ఉండొచ్చు, లేకపోతే సెన్సరీ ఇష్యూస్ ఉండొచ్చు. బట్ ఓవరాల్గా ఏంటంటే సమ్ థౌజండ్స్ ఆఫ్ సిమ్టమ్స్ కానీ సైన్స్ కానీ మనం చూడవచ్చు. ఆటిజం అనేది ఒక spectrum of signs and symptoms అనమాట. అదేవిధంగా కాజెస్ ఆఫ్ ఆటిజం, సో మనము కొన్ని వందల కాజెస్ చెప్పుకోవచ్చు ఆటిజం రావడానికి, అది కూడా ఒక స్పెక్ట్రమ్ అనమాట. అంతేకాకుండా ఆటిజం ప్యాథాలజీ అంటే ఏంటంటే ఆటిజం కిడ్స్ యొక్క బ్రెయిన్లో జరిగే చేంజెస్ ఏంటి, ఇది కూడా ఒక స్పెక్ట్రమ్ అనమాట. ఒక పర్టికులర్ ప్యాథాలజీ అని చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టైఫాయిడ్ వచ్చింది, టైఫాయిడ్ వచ్చిందంటే మీ ఇంటెస్టైన్ అటాక్ చేస్తుంది. ఇక్కడ అట్లా కాదనమాట, కొన్ని వందల ప్యాథాలజీస్ అనేవి ఉన్నాయన్నమాట. మీ డోపమైన్ సిస్టమ్ని దెబ్బతీయచ్చు, సెరిటోనిన్ సిస్టమ్ని దెబ్బతీయచ్చు, మీ జెనెటిక్స్ వల్ల ఉండదు. జెనెటిక్స్లో మళ్ళీ వేరే రకాలు, ఒక జీన్స్ రెండు జీన్స్ కాదు, 500 నుంచి 1000 జీన్స్ రెస్పాన్సిబుల్ అనమాట. ఈ జీన్స్లో మళ్ళీ స్పెక్ట్రమే. సో కొన్ని జీన్స్ డిలీట్ అయి ఉండొచ్చు, కొన్ని జీన్స్ యాడ్ అయి ఉండొచ్చు, కొన్ని ఎపిజెనెటిక్ చేంజెస్ వచ్చి ఉండొచ్చు. సో స్పెక్ట్రమ్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి ఆటిజం అనేది. అదేవిధంగా హోమియోపతి మెడిసిన్స్ కూడా స్పెక్ట్రమ్. హోమియోపతిలో మనకు 5000 మెడిసిన్స్ ఉన్నాయి. ఈ 5000 మెడిసిన్స్లో మనం డిఫరెంట్ కాన్సన్ట్రేషన్ తీసుకున్నప్పుడు మనం అరౌండ్ 5 lakhs మెడిసిన్గా అవుతుందన్నమాట. ఈ 5 lakhs మెడిసిన్స్లో ఒక పేషెంట్కి ఒకటో రెండో మెడిసిన్ పిక్ చేసి ఇస్తామన్నమాట. అంత స్పెసిఫిక్గా ఇస్తాం. మనకు హోమియోపతిలో ఇన్ని స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి నాకు 10 ఆటిజం కిడ్స్ వస్తే 10 ఆటిజం కిడ్స్కి 10 డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళ ప్యాథాలజీ వేరే, వాళ్ళ సైన్స్ అండ్ సిమ్టమ్స్ వేరే, వాళ్ళ కాజేషన్ వేరే. సో దీంట్లో డిఫరెంట్ స్పెక్ట్రమ్ ఉంటుంది కాబట్టి మనకు హోమియోపతిలో సెలెక్ట్ చేసుకోవడానికి స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి సక్సెస్ రేట్ అనేది హోమియోపతిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ అనేది యూజ్ చేస్తామన్నమాట వాళ్ళ కండిషన్ని బట్టి ఇండివిజువలైజేషన్. ఆటిజం ట్రీట్మెంట్కి రెండు రకాల కన్సల్టేషన్ మీకు దొరుకుతుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation అంటే మీరు ఆడియో కాల్లో కానీ వీడియో కాల్లో కానీ మాతో మాట్లాడి మీ రిపోర్ట్స్ షేర్ చేయొచ్చు, మీ డాక్టర్ నోట్స్ షేర్ చేయొచ్చు, లేకపోతే వీడియోస్ షేర్ చేయొచ్చు. ఇవన్నీ చూసి మేము ఒక ట్రీట్మెంట్ డిజైన్ చేసి ఈ మెడిసిన్స్ అనేవి మీ డోర్ స్టెప్స్కే పంపిస్తాం. మీరు ఇండియాలో ఉంటే మీకు 3 డేస్లో మెడిసిన్స్ వస్తాయి, యూఎస్ అయితే 4 డేస్ పడుతుంది. యూఎస్ కాకుండా ఎనీ కంట్రీ, వేరే ఏ కంట్రీ అయినా కూడా మాకు 5 డేస్ అనేది పడుతుంది అనమాట. ఇన్ పర్సన్ మాకు మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి. మీ నియరెస్ట్ బ్రాంచ్ ఏదో ఎంక్వైరీ చేసుకొని అక్కడికి వచ్చి మా డాక్టర్స్ని కలిసి మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఎలా కాంటాక్ట్ కావాలి? కాల్ అన్నా చేయండి, WhatsApp అన్నా చేయండి. +91 ఇండియా కంట్రీ కోడ్ ఇది 7997101303 ఇది ఫోన్ నెంబర్. WhatsApp అన్నా చేయండి, కాల్ అన్నా చేయండి, లేకపోతే మీరు మా Website www.fidicus.com అంటే fidicus.comలో మమ్మల్ని మీరు కాంటాక్ట్ కావచ్చు. ఎందుకు మీకు వచ్చే అడ్వాంటేజ్ ఏంది, మీకు ఏం సపోర్ట్ ఉంటుంది, ఎటువంటి సపోర్ట్ ఉంటుంది ఫిడికస్ హోమియోపతిలో అంటే, మా డాక్టర్స్ గురించి చెప్పాలంటే మా డాక్టర్స్ హైలీ ప్యాషనేట్, మిమ్మల్ని ట్రీట్ చేసే doctors, highly qualified, knowledgeable, experienced, competent and compassionate. So ఈ డాక్టర్స్ అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా ట్రీట్మెంట్కి వచ్చేటప్పుడు మీకు ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే highest quality treatment, best in segment. Best in segment అంటే మనకు ఆటిజంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఇస్తాం. డైల్యూషన్స్ అంటాము, ట్రిచురేషన్స్ అంటాము. ఆ పర్టికులర్ సెగ్మెంట్లో డైల్యూషన్లో ఎవరు బెస్ట్ మ్యానుఫ్యాక్చరర్, ఏది టాప్ ఫార్మాసిటికల్ కంపెనీ అని మనం మెడిసిన్స్ అక్కడి నుంచే తెప్పిస్తాం అన్నమాట. ఆ సెగ్మెంట్లో టాప్ ఎవరు ఉన్నారో అక్కడి నుంచి తెప్పిస్తాం. అందుకే మనకు సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి?
హోమియోపతిలో మనం లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసి మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయడం కానీ రిపీట్ చేయడం కానీ చేస్తుంటాం. ఆన్ టాప్ ఆఫ్ it మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసే ఏకైక హోమియోపతి ట్రీట్మెంట్ మీకే దొరుకుతుంది. సో టెక్నాలజీలో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెండు యూజ్ చేసి మీకు ట్రీట్మెంట్ అనేది చేస్తాం కాబట్టి మీకు సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్, ఫిడికస్ హోమియోపతినే ఎందుకు? చాలా హోమియోపతి డాక్టర్లు ఉన్నారు, అదేవిధంగా చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి హోమియోపతివి, లేకపోతే వేరే హాస్పిటల్స్ ఉన్నాయి. ఎందుకంటే మీకు highest chance of health Fidicus హోమియోపతిలో ఉందన్నమాట. మా ప్రిన్సిపల్ ఏంటంటే హైయెస్ట్ సక్సెస్. సో ఏ హోమియోపతి డాక్టర్తో పోల్చుకున్నా ఆటిజం కేసులో హైయెస్ట్ సక్సెస్ మాకే ఉంది. అంతేకాకుండా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. సో ఆటిజంలో డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి, సివియారిటీ అంటాం అనమాట. Level 1, level 2, level 2. Level 1లో ఎలాంటివి చేయొచ్చు, లెవెల్ 2లో ఎంతవరకు చేయొచ్చు, లెవెల్ 3లో ఎంతవరకు చేయొచ్చు అని మీకు complete black and white information ఇచ్చి మా దగ్గర ట్రీట్మెంట్ కాకుండా వేరే దగ్గర ఎటువంటి బెస్ట్ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ బిహేవియరల్ థెరపీ చేయించాలా లేదా స్పీచ్ థెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ, వీటిపైనంతా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డెసిషన్ మీకే వదిలేస్తాం అనమాట. ట్రీట్మెంట్ తీసుకోవాలి, అది అంత ట్రాన్స్పరెంట్గా మా ట్రీట్మెంట్ ఉంటుంది. అంతేకాకుండా పర్సనల్ కేర్. ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఈ సిటీ లైఫ్లో ఒకరికి ఒకరికి మధ్య పేషెంట్కి డాక్టర్కి పర్సనల్ కనెక్షన్ అనేది పోతుంది, హాస్పిటల్ స్టాఫ్కి పేషెంట్కి పర్సనల్ కనెక్షన్ అనేది పోతుంది. అది ఎన్ష్యూర్ చేయడానికి మేము పేషెంట్స్ ఇంటరాక్ట్ అయ్యే ప్రాసెస్ ఎంత మాన్యువల్గా పాసిబుల్ అయితే అంత మాన్యువల్గా పెట్టాం. మా డాక్టర్స్ కానీ మా స్టాఫ్ కానీ మిమ్మల్ని బాగా గుర్తుపడతారు. సో మీకు పర్సనల్ కేర్ అనేది మా మెయిన్ మోటో ట్రీట్మెంట్లో. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best for you. Thank you.
Fidicus Homeopathy.